ఏజెన్సీ ప్రాంతంలో కొండ గుమ్మడికాయలు ఈ విధంగా ఉంటాయి. ఒకసారి ఏ విధంగా ఉంటుందో ఈ కొండలో ఎటెటు ఏం పండ్లు ఉన్నాయో చూపిస్తా, తప్పకుండా చూసండి. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ. అయితే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏజెన్సీ ప్రాంతంలో కొండ గుమ్మడికాయలు ఏ విధంగా ఉంటాయి అనేది నేను మిమ్మల్ని చూపిస్తా ఫ్రెండ్స్. ఇది నేనైతే ఇప్పుడు పొద్దున్నే కొండకు వచ్చాను అనమాట, అందుకనే కొద్దిగా మసిమసిగా బ్లరర్ బ్లరర్గా కనిపించవచ్చు వీడియో అయితే. కానీ మీరైతే చూసండి ఈ గుమ్మడికాయలు అనేది ఏ విధంగా ఉంటాయి అనేది. నా చుట్టుపక్కల చూస్తున్నారు కదా, ఇది కందులు మొత్తం విత్తుకున్నారండి ఈ కొండలో అయితే. ప్రస్తుతానికైతే ఈ కొండ ఈ కందులు పండడానికి మ్యాక్సిమం ఇప్పటికీ రెండున్నర నెలలు పడుతుంది. అయితే ఇప్పుడు ఆ గుమ్మడికాయలు ఏంటో చూసేద్దాం రండి. నేనైతే వాటి సేకరించుకుందామనేసి ఒక కత్తి ఒక సంచి అయితే తెచ్చుకున్నాను. ఎట్లా దిగాలరా బాబు అయితే. ఓ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది లేతదండి, ఇక్కడ ఉంది చూడండి, ఇది లేతది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉంది. ఆ బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తా. ఈ గుమ్మడికాయలు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది ఇదైతే కొద్దిగా పొడవుగా ఉండే గుమ్మడికాయలు అండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. కాకపోతే ఇది మొట్టమొదటిగా కాసిన గుమ్మడికాయలు కదా, ఇంట్లో కూర కూర వండుకోవడానికి అయితే లేదనేసి నేను నేనైతే దీన్ని సేకరించ సేకరిస్తున్నా. దీన్ని పట్టుకెళ్ళుకొని ముక్కలు ముక్కలుగా కోసి కూర వండేసి తినేసిపోతున్నాం. అయితే ఫ్రెండ్స్, దీన్ని మనం సేకరించే ముందు మా గిరిజన ప్రాంతంలో దీన్ని ఏ విధంగా యూజ్ చేసి కూర వండేసి తింటారంటే, గుమ్మడాకులున్న గుమ్మడ లేతది ఉన్నాయి అక్కడ ఉంది చూ ఉందండి, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇటువంటి ఆకులు ఉంటాయి కదండి, ఇది గుమ్మడి ఆకులు. వాటి పచ్చగా ఉండే మంచి ఆకుల్ని తీసుకొని మరియు వాటి పువ్వుల్ని కూడా ఈ విధంగా తీసుకొని వాటి పువ్వుల్ని ఇటువంటి లేత గుమ్మడికాయలు ఉంటాయి కదండి, ఇటువంటి లేత గుమ్మడికాయలు ఈ మూడు మిక్స్ చేసుకుని కూర వండేసుకుని తింటారండి. మా గిరిజన మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా అంటే చాలా బాగుంటుంది ఆ కూర. మెతుకు అటువంటి కూర అనేది మెతుకులతో కాకుండా గంజి బువ్వతో తింటే చాలా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, ఆ గుమ్మడికాయలను అనేది అటువంటి గుమ్మడికాయలను అనేది ఏ విధంగా యూజ్ చేసి తింటారంటే మా గిరిజన ప్రాంతంలో కూర వండుకొని తింటే ఓన్లీ గుమ్మడికాయ మాత్రమే అలాగే ఒలుసుకుని కూర వండేసి తింటారు. లేదంటే బఠానీ కలుపుతారనమాట. బఠానీ ఫస్ట్గా ఉడికించేసిన తర్వాత గుమ్మడికాయలను అనేది బాగా కలిపేసి కూర వండేసి తింటారు. అటువంటి కూర అనేది చాలా బాగుంటుంది. అదే సాంబార్ చేయాలనుకుంటే కందిపప్పు లేదంటే గోధుమ పప్పు వాటిని కలుపుకొని గుమ్మడికాయ ఉన్న కందిపప్పు కలిపేసుకొని సాంబార్ చేస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైతే, తెలియని వాళ్ళకైతే ఒక్కసారైనా ఆ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అటువంటి కూర సాంబార్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనమైతే సంచి తెచ్చుకున్నాం ఇది సేకరించడానికి. అయితే మంచి గుమ్మడికాయలను అనేది చూద్దాం మనకి. ఇలా ఎందుకు పోజ్ ఇచ్చానంటే నేను తమ్నేలు అక్కడి నుంచే క్రియేట్ చేసుకుంటానండి, అందుకనే ఈ విధంగా ఉంది. చూడండి, చాలా బరువు అయితే చాలా పెద్ద బరువుగా ఉంది ఈ గుమ్మడికాయ అనేది. ఇది ఫ్రెండ్స్ ఇటువంటి గుమ్మడికాయలను అనేది మా గిరిజన ప్రాంతంలో ఏ విధంగా యూజ్ చేసి తింటారంటే చూడండి ఫ్రెండ్స్, అంత పెద్దవిగా ఉన్నాయో గుమ్మడికాయలు. దీనికంటే ఇంకా పెద్దవిగా ఉండే గుమ్మడికాయలు కూడా ఊడ్చుకున్నాము, అలా అటువైపు ఉంది. మరియు చాలా చిన్నవి కూడా ఇంతేసి ఉంటాయి కదండి, అటువంటి గుమ్మడికాయలు కూడా విత్తుకున్నాము. మీద ఉంది, అది ఇంకా కాయలేదు. ఇదైతే ప్రస్తుతానికి అనపకాయలాగా పొడవుగా ఉండే గుమ్మడికాయ అన్నది. దీన్ని మేము ముందుగా వచ్చింది కాబట్టి దీన్ని సేకరించాను. ఇంటికి తీసుకువెళ్ళుకొని మా బంధుమిత్రులతో షేర్ చేసుకొని మేమైతే తింటాం. అలాగే వీడియో కూడా మీరు చూసారు ఇంతగా, మరి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేను దీన్ని మా కుటుంబీకులతో మొత్తం తినలేము కాబట్టి మా కుటుంబాలతో ఏ విధంగా షేర్ చేసుకుంటామో ఈ వీడియోని ప్రతి ఒక్కరికి మీ స్నేహితులు కూడా షేర్ చేసు షేర్ చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నా. మరియు మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వడానికి మన ఛానల్కి సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చి మీరు చూడగలరు. మరియు మన ఆ విధంగా చేయకపోయినా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్లు ఉంటాయి. ప్రొఫైల్ని క్లిక్ చేసి అందులో వీడియోస్లు, షార్ట్లు అవన్నీ చూసేసి డైలీ మన మన ఛానల్ని ఫాలో అవుతూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఇంతే. నేను మంచిగా చెప్పలేకపోయానేమో, లేకపోతే ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.